ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ నేపథ్యంలో వైసీపీ సర్కార్ సంక్షేమ పథకాల లబ్ధిదారులకి నిధుల్ని వారి ఖాతాల్లో జమ చేయకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశం ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ మీద ఈరోజు హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ విచారణ జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు రద్దు చేయాలని కోరుతూ మహిళా సంఘాలు దాఖలు చేసిన పిటిషన్ మీద విచారణ సందర్భంగా హైకోర్టు ఎలక్షన్ కమిషన్ యొక్క అభిప్రాయాన్ని కోరింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తన అభిప్రాయం ఎలక్షన్ కమిషన్కి చెప్పాలని సూచించింది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్న పథకాలని ఎన్నికల కోడ్ పేరుతో నిలిపివేయడం సరికాదని హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున న్యాయవాది వాదనలు వినిపించారు. మే నెలలో విడుదల చేయాల్సిన నిధుల్ని నిలిపివేయడం వల్ల అవి మురిగిపోయే ప్రమాదం ఉందని తెలిపారు. అయితే ఎన్నికల సంఘం మాత్రం ఇప్పుడే నిధులు విడుదల ఎందుకన్న ప్రశ్నకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రాలేదని హైకోర్టు తెలిపింది. దీని మీద స్పందించిన హైకోర్టు మే చివరికి, అంటే చాలా రోజుల సమయం మిగిలి ఉంది కదా అని అడిగింది. అలాగే ఈసీ కూడా తమ పథకాల విడుదల నిలిపివేయాలని చెప్పలేదని, కేవలం ఎన్నికల పోలింగ్ ముగిసే వరకు వాయిదా వేయమని మాత్రమే చెప్పినట్టు హైకోర్టు వివరించింది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ తర్వాత వెలువడే నిర్ణయం మీద అభ్యంతరాలుంటే కోర్టుని ఆశ్రయించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. అలాగే ఈ పిటిషన్ మీద విచారణ ఎల్లుండి వరకు, అంటే గురువారం వరకు వాయిదా వేసింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ నేపథ్యంలో వైసీపీ సర్కారు సంక్షేమ పథకాల లబ్ధికి సంబంధించి నిధుల్ని వారి ఖాతాల్లో జమ చేయకుండా ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ మీద ఈరోజు హైకోర్టులో లంచ్ మోషన్ విచారణ జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు రద్దు చేయాలని కోరుతూ మహిళా సంఘాలు దాఖలు చేసిన పిటిషన్ మీద విచారణ సందర్భంగా హైకోర్టు ఎలక్షన్ కమిషన్ అభిప్రాయం కోరింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తన అభిప్రాయాన్ని ఎలక్షన్ కమిషన్కి చెప్పాలని సూచించింది. ఇప్పటికే రాష్ట్రంలో కొనసాగుతున్న పథకాలను ఎన్నికల కోడ్ పేరుతో నిలిపేయడం సరికాదని హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాది వాదనలు వినిపించారు. మే నెలలో విడుదల చేయాల్సిన నిధులను నిలిపివేయడం వల్ల అవి మురిగిపోయే ప్రమాదం ఉందని తెలిపారు. అయితే ఎన్నికల సంఘం మాత్రం అప్పుడే నిధుల విడుదల సంబంధించి ఎందుకన్న ప్రశ్నకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి సరైన సమాధానం రాలేదని హైకోర్టు తెలిపింది. దీని మీద స్పందించినటువంటి హైకోర్టు మే చివరి వరకు, అంటే చాలా రోజుల సమయం మిగిలి ఉంది కదా అని ప్రశ్నించింది. అలాగే ఈసీ కూడా తమ పథకాల విడుదల నిలిపివేయాలని చెప్పలేదని, కేవలం ఎన్నికల పోలింగ్ ముగిసే వరకు వాయిదా వేయమని మాత్రమే చెప్పినట్టు హైకోర్టుకు వివరించింది. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పి ఆ తర్వాత వెలువడే నిర్ణయం మీద అభ్యంతరాలుంటే కోర్టుని ఆశ్రయించాలని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి సూచించింది. అలాగే ఈ పిటిషన్ మీద విచారణని ఎల్లుండి వరకు, అంటే గురువారం వరకు వాయిదా వేసింది.